ys Jaganmohan Reddy AP ప్రతిపక్ష నేత. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత రాజకీయాల్లో ఒక ధృవతారలా ఎదిగారు. రాజకీయాల్లో ఒక్కో అడుగు వేసుకుంటూ ఇంతింతై వటుడింతై అన్న చందంగా ఊహించని స్థాయికి చేరారు. నాడు కాంగ్రెస్ పార్టీని కాదని తొలి ఎన్నికలోనే దేశంలో ఏ నాయకుడికి రానంత మెజార్టీ సాధించి చరిత్ర సృష్టించారు.
2014 అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా ధైర్యం సన్నగిల్లలేదు. రెట్టింపైన ఉత్సాహంతో పోయిన చోటే వెతుక్కోవాలన్న భావనతో అప్పట్నుంచి నిత్యం ప్రజల్లోనే ఉన్నాడు. ఎన్నో అవమానాలు, చీత్కారాలు, వేధింపులు, జైలు జీవితం, కుటుంబ సభ్యులపై చౌకబారు విమర్శలు, అప్పటి ప్రభుత్వ అరాచకాలను తట్టుకున్నాడు. jagan అన్నింటినీ ఎదుర్కొన్నాడు. ప్రతి సమస్యకు చిరునవ్వుతోనే సమాధానం చెప్పాడు. ప్రజల కష్టాలను కల్లారా చూశారు. చిన్నారి నుంచి పండు ముసలి వరకు చేయి పట్టుకుని చేతిలో చెయ్యి వేసి జీవితాలకు భరోసా ఇచ్చారు. ఓదార్పు యాత్ర నుంచి పాదయాత్ర వరకు ఆయన వేసిన ప్రతి అడుగు ప్రజల కోసమే. టీడీపీ తప్పులను తనకు అనుకూలంగా మలుచుకున్నాడు. సుదీర్ఘ పాదయాత్రతో రాజకీయం చేసి అప్పటి వరకు ఏపీలో నెరవేరని, సాధ్యం కాని రీతిలో విజయం సాధించాడు. మే 23, 2019 ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మరచిపోలేని రోజు. అప్పటి వరకు ప్రజలను పీక్కు తిన్న రాబందులు ఓడిన రోజు. అవినీతి పాలన అంతమైన రోజు. దుర్యోధనుల పాలనకు ప్రజలు చరమగీతం పాడి ధర్మరాజు పాలన తెచ్చుకున్న రోజు. ద్వాపరయుగంలో కురుక్షేత్ర యుద్ధం 18 రోజులు జరిగుండొచ్చు. కలియుగంలో ఈ కురుక్షేత్ర యుద్ధం 10 ఏళ్లు జరిగింది. 10 ఏళ్లు పోరాడిన ys Jaganmohan Reddy ఆ అలసటను మరచిపోయేలా ఆంధ్రులు అద్దిరిపోయే తీర్పిచ్చారు. రాజకీయ కుట్రలకు ఎదురు నిలిచిన ఆ గుండె ఘన విజయం సాధించింది. 175 అసెంబ్లీ స్థానాల్లో 151 స్థానాల్లో గెలిచి తిరుగులేని విజయం సాధించారు. పాలనలో ప్రజలకు సేవ చేయాలనే చిత్తశుద్ధి ఉన్న నాయకుడు ఫలానా పగ్గాలు చేపడితే ప్రభుత్వ పథకాలు ఎలా ఉంటాయో చూపించారు. పారదర్శకతతో కూడిన పాలన ఎలా ఉంటుందో చూపించారు. ప్రజలకు సేవ చేసుకునే అవకాశం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇంట్లో కూర్చుంటే రాలేదు. 10 ఏళ్లు ప్రజల్లో ఉన్నారు. పొలం గట్టెక్కారు. పూరి గుడిసెలో బువ్వ తిన్నారు. కాల్వగట్ల మీద ఇరిగేషన్ పాఠాలు చదివారు. సీఎంగా మునుపెన్నడూ లేని విధంగా సత్తా చాటారు. కానీ 2024 ఎన్నికల్లో కూటమి దెబ్బకు కకలావికలమయ్యాడు. 151 స్థానాలు గెలిచిన జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు తిరిగేసరికి 11 స్థానాలకే పరిమితమైపోయాడు. 2024 మే 13న ఎన్నికలు జరగ్గా జూన్ 4, 2024న ఫలితాలొచ్చాయి. అంటే ఎన్నికలు జరిగి సుమారు 10 నెలలు పూర్తయింది. ఇప్పటి వరకు jagan బయటికొచ్చింది చాలా చాలా తక్కువే. పార్టీ ముఖ్య నేతల పెళ్లి, చావు కార్యక్రమాల్లో మాత్రం jagan పాల్గొంటూ వస్తున్నారు. అది రాయలసీమైనా, ఉత్తరాంధ్రైనా, కోస్తాంధ్రైనా ఎక్కడైనా సరే ఆయన కార్యక్రమాల్లో పాల్గొంటూ కార్యకర్తలకు అభివాదం చేస్తూనే ఉన్నారు. అక్కడికి వచ్చిన వైసీపీ కార్యకర్తల్లో ఉన్న ఉత్సాహం మాత్రం గతంలో ఏ నాయకుడి విషయంలో చూడనట్టుగా కనిపిస్తోంది.
కాగా jagan ఇటీవల ఒకటే చెబుతూ వస్తున్నారు. కళ్ళు మూసి తెరిచేలోపు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతుందని, ఇంకో 4 ఏళ్లు ఇటు అటు చూసేలోపు అయిపోతుందని అంటున్నారు. కొన్నాళ్లు వెయిట్ చేస్తే తిరిగి అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా తమకు ఓటెయ్యకపోవటం వల్ల ఏం జరిగిందనేది ప్రజలకు అర్థమైందన్న భావనలో ఉన్నారు jagan. అందుకే కొన్నాళ్లు వెయిట్ చేస్తే తాను చేసిన మేలు, కూటమి చేస్తున్న కీడు ఓటర్లకు అర్థమవుతుందని భావిస్తున్నారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి హాజరవుతున్న కార్యక్రమాలన్నీ పార్టీ నేతలవే అయినా కార్యకర్తల్లో ఉత్సాహం మొత్తం తొణికిసలాడుతున్నట్టుగా కనిపిస్తోంది. అందుకే jagan jagan అంటూ కార్యకర్తలు కలవరిస్తున్నారు. ఓడినా గెలిచినా తనకు ప్రజల్లో క్రేజ్ తగ్గలేదనిపిస్తోంది. నాయకులు సైతం కష్టమో నష్టమో jaganతో ఉంటే సరిపోలా అనుకుంటున్నట్టుగా కనిపిస్తున్నారు. మొత్తంగా ఏపీలో ఓవైపు కూటమి రోజురోజుకు స్ట్రాంగ్ అవుతున్నామన్న భావన కలిగిస్తుంటే, మరోవైపు జగన్మోహన్ రెడ్డి తాను సదురుకుంటున్నారు. వచ్చే రోజుల్లో పూర్తి స్థాయిలో ప్రజల్లో ఉండేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రజల్లో ఉంటేనే రాజకీయం చెయ్యగలనన్న విషయం తెలిసినప్పటికీ jagan కొద్ది కాలంగా నేరుగా ప్రజల్లోకి వెళ్లి ఎలాంటి కార్యక్రమాలు చేయటం లేదు. అయితే jagan craze మాత్రం చూస్తే మైండ్ పోయేలా ఉంది. జనం అరుపులు, కేకలు మొత్తంగా ఇప్పుడు వైసీపీ నాయకుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాయి. తన కోసం జనం ఎదురు చూస్తున్నారన్న ఫీలింగ్ ను jagan ఎస్టాబ్లిష్ చేసే పనిలో ఉన్నట్టు కనిపిస్తోంది.